Montha తుఫాను వలన ప్రజలు ఎలాంటి ఇబ్బందులు పడకూడదని ఏర్పాటు చేసిన పునరావాస కేంద్రాలలో అన్ని వసతులు కల్పించాలని కోవూరు MLA Vemireddy Prashanthi Reddy అన్నారు. కొడవలూరు మండల కేంద్రంలో ఏర్పాటు చేసిన పునరావాస కేంద్రాలను ఆమె పరిశీలించారు. వారి యోగక్షేమాలు అడిగి తెలుసుకుని వసతులపై ఆరా తీశారు. పునరావాస కేంద్రంలో ఆశ్రయం పొందుతున్న కుటుంబాలకు ఆమె భోజనం, దుప్పట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డి మాట్లాడుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు ఆదేశాలతో మోందా తుఫాను విపత్తును ఎదుర్కొనేందుకు అధికారులు, నాయకులు సమిష్టిగా కృషి చేస్తున్నారని చెప్పారు. అధికారులకు తోడుగా ఉంటూ ఆపదలో ఉన్న ప్రజలను ఆదుకోవడంలో అండగా నిలుస్తున్న నాయకులను అభినందించారు. ప్రజలు ఎటువంటి భయాందోళనకు గురికావద్దని, బాధితులకు ప్రభుత్వం అండగా ఉంటుందన్నారు. ఈ కార్యక్రమంలో అధికారులు, కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
బాగుంది అంత ఇక్కడ వాన తగ్గేదాకా ఇక్కడ ఉండండి, భోజనం చేసుకోండి, మళ్ళీ పోదురు మీ ఇంటికంతా, సరేనా? అన్ని మీకు ఇంటికి పోయేటప్పుడు 3000 డబ్బులు ఇస్తారు, 25 కేజీలు బియ్యం కూడా ఇస్తారు, తీసుకొని పోండి, సరేనా? ఇలాగే కొడవలూరులో అక్కడక్కడ పెట్టింది.
క్యాంప్స్ రాజుపాలెం.
ఈ మొంథా తుఫాన్ ద్వారా వచ్చే విపత్తుల్ని ఎదుర్కోవడానికి మన రాష్ట్ర ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ బాబు గారు ముగ్గురు కలిసి ప్లాన్ చేసి ఏది ఏమైనా దాన్ని ఎదుర్కొని ప్రజలకి సేవ చేయడానికే మనం ఉన్నాము అనే కాన్సెప్ట్తో ప్రతి ఒక్కరిని కూడా ప్రజలకి అండగా ఉండాలని, పేద ప్రజలకి ఈ తుఫాన్ వల్ల ఎటువంటి నష్టం జరగకూడదు అని చెప్పి అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. ఈరోజు మన కోవూరు కాన్స్టిట్యున్సీలో అధికారులు మొత్తం 3-4 రోజుల నుంచి ఎగువ ప్రాంతం నుంచి దిగువ ప్రాంతం వరకు ఎక్కడైతే పొర్లు కట్టలు ఉన్నాయో పొర్లు కట్టలు రిపేర్లు మరమ్మతులు అయితేనేమి, అదేవిధంగా లోతట్టు ప్రాంత ప్రజల్ని ఎక్కడ వాళ్ళ ఇల్లు మునిగిపోతున్నాయో వాళ్ళందరినీ కూడా ఇట్లా టెంపరీ పునరావాస కేంద్రాలకు తీసుకొచ్చి ఇక్కడ ఉంచి వాళ్ళకి భోజనము అన్ని ఏర్పాట్లు చేసి, అన్ని వసతులు ఏర్పాట్లు చేసి, అలాగే వాళ్ళు ఇంటికి వెళ్ళేటప్పుడు గవర్నమెంట్ పాలసీ ప్రకారం ఒక్కొక్కరికి 3000, 25 కేజీలు బియ్యం కూడా ఇచ్చి పంపించుకోవడం జరుగుతుంది. కాబట్టి ఇటువంటి కార్యక్రమాన్ని ఇంత ధైర్యంగా ఎదుర్కోవడానికి మన నాయకులు మనకి అండగా ఉండడం, ఇటువంటి నాయకులతో కలిసి మనం పనిచేయడం చాలా అదృష్టం. వాళ్ళ వల్ల మేము, మా వల్ల ప్రతి నాయకులు ఈరోజు మండల నాయకుల దగ్గర నుంచి గ్రామ నాయకుడి వరకు ప్రతి ఒక్కరూ బూత్ ఇన్ఛార్జ్ కానీ, క్లస్టర్ ఇన్ఛార్జ్ కానీ, మండల పార్టీ అధ్యక్షులు కానీ, ప్రతి ఊర్లో ప్రతి గ్రామ పార్టీ అధ్యక్షుడు, గ్రామ పార్టీ కార్యదర్శులు, ప్రతి ఒక్క తెలుగుదేశం నాయకుడు ఈరోజు ఒక సైనికుడై ప్రజల్ని కాపాడడానికి ఈ తుఫాన్ వల్ల అందరూ బయటకు వచ్చి వాళ్ళని కాపాడుతున్నారు. అదేవిధంగా అధికారులు వాళ్ళతో సమన్వయపరుచుకొని అధికారులు 3-4 రోజుల నుంచి ప్రజల కోసం ప్రతి అధికారి ఇటు మెడికల్ డిపార్ట్మెంట్ అయితేనేమి, ఎంఆర్ఓ గారు అయితేనేమి, ఎంపీడీఓ గారు అయితేనేమి, ప్రతి ఒక్కరు కూడా ఇందులో భాగం పంచుకొని ప్రజల కోసం సేవ చేయడం అనే దృక్పథానికి మన ముఖ్యమంత్రి మమ్మల్ని అందరినీ ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా ఈ మీరు ఎటువంటి ఇప్పుడు ఇంకొంచెం సేపట్లో తీరం దాటబోతుంది. ఎటువంటి విపత్తు వచ్చినా కూడా ఆదుకోవడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. కాబట్టి ఎవరు ఏం భయపడాల్సిన అవసరం లేదు. మనం ఇంతకు ముందులా కాకుండా ఈసారి మన యువ నాయకులు నారా లోకేష్, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు అందరూ కలిసి జనరేటర్స్ కానీ ముందుగా ఏర్పాటు చేసుకోవడం అన్ని దగ్గర చేయడం జరిగింది. ఇంచుమించు మొత్తం 100,000 చిల్లర జనరేటర్లు ఏర్పాటు చేయడం జరిగింది. సెల్ టవర్లు ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా అందరికీ ముందుగానే సూచనలు కూడా ఇచ్చాం, హెల్ప్ లైన్ నంబర్లు ఇచ్చాం. కలెక్టర్ గారు అన్ని వేళ పర్యవేక్షిస్తున్నారు. ఇప్పుడు కూడా రాత్రి కూడా 24 గంటలు ఇది దాటే వరకు కూడా మన సీఎం గారైతేనేమి నాయకులు అందరూ కూడా దీన్ని పర్యవేక్షిస్తూ ప్రజల్ని కాపాడడం కోసం ముందుకెళ్తున్నారు. కాబట్టి అందరూ మీరంతా ప్రజలంతా ధైర్యంగా ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను. మా విడవలూరు మండలంలో ఒక 3 పశువులు చనిపోవడం అయితేనేమి, కొన్ని దగ్గర 1-2 స్తంభాలు పడిపోవడం అయితేనేమి అట్లాంటివి జరిగాయి. బట్ అవన్నీ చిన్న చిన్నవి అధికారులు ఆల్రెడీ వాటిల్ని మరామతులు చేసే దీంట్లో ముందుకెళ్తున్నారు. ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వాళ్ళందరూ అందుబాటులో ఉన్నారు. వాటర్ కానీ అన్ని ఫెసిలిటీస్ అందుబాటులో ఉన్నారు. అధికారులు అందరూ అప్రమత్తంగా ఉన్నారు ప్రజలకి ఎటువంటి ఇబ్బందులు రాకుండా చూసుకోవడానికి. కాబట్టి మనం ఇటువంటి విపత్తును ఎదుర్కోవడానికి ధైర్యం ఇచ్చిన మన రాష్ట్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. కోవూరు కాన్స్టిట్యున్సీ.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు 1500 విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. 5 నుండి 9 నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి 3000 రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.